నమస్కారం. ఒక రెండు కేసులు చెప్తాను. ఈ మధ్య సిద్దిపేట మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి ఒక దళిత జూనియర్ డాక్టర్ హౌస్ సర్జన్ చేస్తూ ప్రేమ విఫలమై ఆత్మహత్య చేసుకుంది. అలాగే వరంగల్కి సంబంధించినటువంటి ఒక ప్రాక్టీస్ చేస్తున్నటువంటి డాక్టర్, ఆల్రెడీ ఆవిడకి పెళ్ళైంది, పిల్లలున్నారు. భర్త ఇతరులతో రీల్స్ చేస్తుంటే తట్టుకోలేక ఆమె సూసైడ్ చేసుకుంది. ఈ రెండు విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, చదివెంత చదివినా తమకు తాము బ్రతకగలమని ఆత్మస్థైర్యం లేకపోవడం, తాము ఎవరికీ లోబడి బ్రతకాల్సిన అవసరం లేదనేటువంటి అంశాన్ని స్త్రీలు గమనించకపోవడం మన యొక్క వెనకబాటుతనాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ నైరాశ్యాన్ని తెలిపే తెలిపే ప్రయత్నం చేస్తున్నాయి. అందుకే పాఠాలు చదవడం, పాఠ్యాంశాలు చదవడం, ర్యాంకులు మార్కులు సాధించడం కాదు, ప్రాక్టికల్గా జీవితం ఎలా ఉంటుంది తెలుసుకోకపోవడమే ఈ కేసుల్లో మనం గమనించాం. అందుకే మీ పిల్లల్ని ఏదైనా కోల్పోతే దాంతో జీవితం అంతమైపోతుంది అనేటువంటి ఆలోచనకు రాకుండా చేయండి. జీవితం అంటే ప్రతి క్షణం ఒక పరీక్ష. ఆ పరీక్షల్ని ఎదుర్కొన్నప్పుడే జీవన సాఫల్యం అనేది సంభవమవుతుంది. దానికోసం మీ పిల్లల్ని పెంచండి. ఎదిరించడము, సమస్యల్ని ఆకలింపు చేసుకోవడం, వాటిని పరిష్కరించుకోవడం నేర్పాలి తప్ప చిన్న విషయాలకే ఒకడు పెళ్లి చేసుకోనంత మాత్రాన జీవితం అంతం చేసుకోవడమేనా? భర్త ఇంకో అమ్మాయితో తిరిగినంత మాత్రాన అంత గొప్ప చదువులు చదివి ఆత్మహత్యకు పాల్పడడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. స్త్రీలలో ఆత్మస్థైర్యం నింపాల్సినటువంటి అవసరం ఉంది. చదువు ఒక్కటే కాదు, సంస్కారంతో పాటు ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని, గుండె నిబ్బరతను నేర్చుకోవాల్సిన, నేర్పాల్సిన అవసరం ఈ సమాజానికి ఎంతో ఉంది. ధన్యవాదాలు.
I can feel it.